RG one ఏరియా సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖనిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక సింగరేణి సేవా సమితి భవన్లో జరిగిన ఈ వేడుకలకు ఏరియా జీఎం చింతల శ్రీనివాస్, ఆయన సతీమణి సేవా అధ్యక్షురాలు శ్రీమతి చింతల లక్ష్మీ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై గుర్తింపు సంఘం నాయకుడు ఆరెల్లి పోషంతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. వేడుకలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ సమాజంలో మహిళల యొక్క గొప్పతనాన్ని వివరించారు. ప్రస్తుత మహిళలు పురుషులకు ధీటుగా అన్ని రంగాలలో రాణిస్తుండడం అభినందనీయమన్నారు. ప్రతి మహిళ కష్టపడి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ముఖ్య అతిథులతో పాటు కార్మిక సంఘ నేత ఆరెల్లి పోషం ఆకాంక్షించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో అప్పుడు అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే మహిళలతో ఎక్కువ గంటలు పనిచేసే వాళ్ళు తక్కువ జీతం ఇచ్చేవారు మగవారితో పోలిస్తే. సమాన పని గంటలు, సమాన జీతం, లింగ వివక్ష ఉండొద్దు అన్న ఉద్దేశంతో మొదటగా న్యూయార్క్ నగరంలో ఒక మిల్లులో లేడీస్ అందరూ ఒక ఉద్యమం టేకప్ చేశారు. తర్వాత అది చరిత్రలో చాలా సంవత్సరాలు జరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ప్రపంచంలో మహిళల గురించి మాట్లాడుకోవడానికి సపరేట్గా ఒక రోజును కేటాయించి మహిళలకు ఉన్న సమస్యలు, వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి అవసరమైన అన్ని విషయాలను కూలంకషంగా చర్చించే ఉద్దేశంతో మార్చి ఎనిమిదిని ప్రపంచం మొత్తం ప్రపంచ మహిళా దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా సేవా ఆధ్వర్యంలో కూడా ప్రతిసారి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈసారి ఏంటంటే మహిళల అభ్యున్నతికి, సమగ్ర అభివృద్ధి అభ్యున్నతికి ఏమి చేయాలి అంటే invest in women and progress. అంటే మహిళలకు సంబంధించి డిఫరెంట్ అంటే ఇండస్ట్రీస్ అనుకోండి, వారికి సంబంధించి డిఫరెంట్ విషయాలలో పథకాలలో ఇన్వెస్ట్ చేయండి, వారి అభివృద్ధికి పాటుపడదాం అన్న ఒక చక్కటి థీమ్తో ఈ సంవత్సరం దినోత్సవ థీమ్గా ఈసారి డిక్లేర్ చేశారు.
ఉదయం కార్యక్రమానికి విచ్చేస్తున్నాను. ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, అసలు ఈ సృష్టే లేదు. మరి మనల్ని కంటిపాపలా కాపాడి స్త్రీమూర్తిని మనం గౌరవించడం మన అందరి బాధ్యత. కుటుంబ భారాన్ని మోస్తూ సర్వం త్యాగం చేస్తుంది మహిళ. అన్నింటా గొప్ప స్త్రీ. మనసారా ధన్యవాదాలు ధన్యవాదాలు చెప్పుకునే రోజు ఇది. మహిళలందరికీ ధన్యవాదాలు. ఇది మహిళా దినోత్సవం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం జరుపుకునేది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరుపుకుంటున్నాము మహిళా దినోత్సవాన్ని. అప్పటి మహిళలందరూ పోరాటం చేతనే మనము ఈ ఈ మహిళా దినోత్సవం ఇంత ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మళ్ళా మన మహిళలందరికీ ఒక రోజును కేటాయించి ఐక్యరాజ్య సమితి మా మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం నిర్వహించడం జరుగుతుంది. మన మహిళలందరినీ గౌరవిస్తూ ఆ ఒక్కరోజు మనకు కేటాయించడం మన మహిళలందరం చాలా సంతోషపడాలి.
అనంతరం సింగరేణి ఏరియా హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న పలువురు మహిళా ఉద్యోగులను అతిథుల చేతుల మీదుగా సన్మానించగా, వేడుకలలో భాగంగా మహిళలు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఓ గంధ సిరి వనమాలి, జోరు జోరు జాజిరాటలాడే పోకిరి, ఓ గంధ సిరి వనమాలి, జారు జారు బండ మీద జామురాతిరి, ఓ గంధ సిరి వనమాలి, జోరు జోరు జాజిరాటలాడే పోకిరి, ఓ గంధ సిరి వనమాలి, నిండా అరబోసినట్టు ఎండి ఎన్నెల జల్లు, నిండార నిన్ను చూడవద్దమంటే వాళ్ళు వీళ్ళు, నిండార పోసినట్టు ఎండి ఎన్నెల జల్లు, నిండార నిన్ను చూడవద్దమంటే వాళ్ళు వీళ్ళు, కాపు కాసి ఆపేస్తే రాకుని ఓ గంధ సిరి వనమాలి.
ఇంకా ఈ కార్యక్రమంలో personnel A G M Lakshminarayana, ladies club secretary Chilaka Lakshmi, coordinating అధికారి బంగారు సారంగపాణి, స్పోర్ట్స్ సూపర్వైజర్ రమేష్, కోఆర్డినేటర్ తిరుపతి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.